రాష్ట్రంలో అధిక ధరల వల్ల చాలా నిరుపేదలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. కూలీ నాలి చేసుకునే వాళ్ళకి కూలి వచ్చేది కొంత అయితే ధరల వల్ల పోయేది పూర్తిగా పోయి వాళ్ళకి ఏమీ మిగలట్లేదు. కాబట్టి కూలీ నాలి చేసుకునే వాళ్ళు అధిక ధరల వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకి పౌష్టిక ఆహారం లేక బలహీనతగా తయారవుతున్నారు. వాళ్ళకి చిన్న వయసులోనే అనేక రోగాలు వచ్చి మంచాలు పడే పరిస్థితి వస్తుంది. కాబట్టి అధిక ధరలు, నిత్యావసర సరుకుల ధరలు వెంటనే ఈ ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈ ధరలను అదుపులో చేసి ప్రజలను ఆదుకోవాలి. అలాగే కాబట్టి ఈ నిత్యావసర సరుకులు కానీ అలాగే కరెంటు బిల్లులు కానీ ఏవైనా సరే అన్నీ అదుపులో చేయాలి. గవర్నమెంట్ వచ్చింది, కొత్త గవర్నమెంట్ వచ్చింది, వాళ్ళకి కొంచెం అవకాశం ఇవ్వాలి. కాబట్టి మేము ఈ రోజు ఇక్కడ అధిక ధరలు తగ్గించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం అనేది జరుగుతుంది. కాబట్టి వెంటనే ఈ ప్రభుత్వం అధిక ధరలు చేపట్టి నిరుపేదలకు న్యాయం చేకూర్చే విధంగా వ్యవహరించాలని ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్యగా మేము.